అసలు ఇంటర్లింక్ ప్రాజెక్ట్ ఎందుకు స్టార్ట్ చేశారని ఇంటర్లింక్ కో ఫౌండర్ అయిన కేవీ సార్ ఒక ఎమోషనల్ ట్వీట్ పెట్టారు. ఆయన ఏం చెప్తున్నారంటే, నేను ఆఫ్రికా, ఆసియాలోని మారుమూల ప్రాంతాల్లో తిరిగాను. చాలా మందికి నెలకి 18,000 సంపాదించుకోవడం కూడా కష్టంగా ఉంది. రీజన్ ఏంటంటే వాళ్ళ లేజినెస్ కాదు, వాళ్ళకి సరైన అవకాశం లేకపోవడం. ప్రపంచంలో చాలా మందికి గవర్నమెంట్ ఐడి లేదు, బ్యాంక్ అకౌంట్ లేదు. ఇవేమీ లేని వాళ్ళు ఒక గ్లోబల్ ప్రాజెక్ట్లో భాగం అవ్వలేకపోతున్నారు. ఏదైనా ఒక గ్లోబల్ ప్రాజెక్ట్లో జాయిన్ అయ్యి వాళ్ళు కాంట్రిబ్యూట్ చేసినా సరే కేవైసీ చేసుకునేటప్పుడు గవర్నమెంట్ ఐడి వాళ్ళు సబ్మిట్ చేస్తేనే కేవైసీ అవుతుంది. వాళ్ళు సిస్టంలో ఇన్విజిబుల్గా తయారవుతున్నారు. సో అలాంటి వాళ్ళకు కూడా ఒక గ్లోబల్ ప్రాజెక్ట్లో అవకాశం ఇవ్వాలనుకున్నాం. హ్యూమన్ ఫేస్ ఐడితోనే కేవైసీ కంప్లీట్ చేయాలనుకున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరూ సమానమే, ఎందుకంటే క్రిప్టో అంటే ఈక్వాలిటీ. రియాలిటీలో ఏం జరుగుతుందంటే పెద్ద పెద్ద వేల్స్ అండ్ బాట్స్ రియల్ యూజర్స్కి రావాల్సిన రివార్డ్స్ని తీసుకెళ్తున్నారు. ఇంటర్లింక్లో అలాంటి అవకాశం లేకుండా చేయాలనుకున్నాం. అందుకే ఇంటర్లింక్లో వేల్స్ కానీ బోట్స్ కానీ ఎలాంటి ఛాన్స్ లేదు. మీరు ఎంత కాంట్రిబ్యూట్ చేస్తారో మీ గ్రోత్ కూడా అంతే ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. మీరు యాప్ స్టార్ట్ అయినప్పటి నుండి మాతో పాటు ఉంటే మేము ఎన్ని ఛాలెంజెస్ ఫేస్ చేసినామో మీకు తెలిసి ఉంటుంది. ఫేస్ స్కామ్లో ఎన్ని ఎర్రర్స్ వచ్చినాయి, బగ్స్ వచ్చినాయి, ల్యాగ్స్ వచ్చినాయి, చాలా మంది మా మీద డౌట్ పడ్డారు. బట్ ఎవ్రీడే మేము దీన్ని బిల్డ్ చేసుకుంటూ వస్తున్నాం. మేము ఫండ్స్ రైజ్ చేసినాం, ఏఐని ఇంప్రూవ్ చేసినాం. సో ఇదంతా ఇంత ఫాస్ట్గా ఎందుకు చేసినామంటే జస్ట్ హైప్ కోసం కాదు, ఫ్యూచర్ హోప్ కోసం చేసినాం. మీరు చేసే ప్రతి మైనింగ్, ప్రతి కొత్త యూజర్ ఏమో చెప్పలేం, ఫ్యూచర్లో వాళ్ళ లైఫ్ చేంజ్ అవ్వచ్చు. మేము ఎన్ని బిలియన్ యూజర్స్కి రీచ్ అవుతాం అనేది మాకు తెలీదు, కానీ మేము ఒకటి మాత్రం చెప్పగలం, మేము ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తాం అని చెప్తున్నారు. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంటుంది. క్లిక్ చేసి కంప్లీట్ వీడియో చూడండి.